హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నాం. ఈరోజు మేము మహాబలిపురం వెళ్ళామండి. అక్కడ గుడి అండి. ఇది గుడి లోపల తీనివ్వరండి, బయటే అండి. చిన్న బిట్టు బయట, చిన్న బిట్టు అలా తీసామండి. ఈ మనకి ఆయన విష్ణుమూర్తి అండి, పడుకుని త్రివేంద్రంలో మనకి ఎలా ఉంటారండి అలాగే ఉన్నారండి అచ్చం. చాలా బాగుందండి గుడి. ఇది బయట ప్రాంగణం అండి, లోపల అసలు సెల్ అలౌ చేయరండి, బయటదే అండి ఇదంతా. మేము ఇక్కడ దర్శనం చేసుకునండి, మళ్ళీ ఇక్కడ ఈ స్వామిని దర్శనం చేసుకునండి. పక్కనే బీచ్ అండి, పక్కనే అండి గుడికి దగ్గరే బీచ్కి కూడా వెళ్ళామండి. ఇది బీచ్లో అండి. బీచ్ కూడా చాలా పెద్దదండి, చాలా బాగుంది. అక్కడ గుర్రాలు ఎక్కి ఒక రౌండ్ తిప్పి తీసుకొస్తారన్నమాట అండి పిల్లల్ని అదేని తీసుకుని వెళ్ళిన వాళ్ళు. ఇది మధ్యాహ్నం టైం అండి. మధ్యాహ్నం టైం అయినా ఇక్కడ టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ బీచ్కు వచ్చండి. ఇక్కడ మధ్యాహ్నం టైంలో కూడా ఎంత జనం ఉన్నారో చూడండి. బీచ్ కూడా చాలా బాగుందండి, చాలా ప్లెజెంట్గా చక్కగా చాలా బాగుందండి బీచ్ కూడా. చూడండి ఒకసారి, అదంతా కూడా ఎంత జనం ఉన్నారో అండి. వీళ్ళందరూ కూడా టెంపుల్కి వచ్చి మళ్ళీ ఈ బీచ్కు వచ్చిన వాళ్ళే అండి అందరూ. బీచ్లో అయితే గుళ్ళు ఏమీ లేవండి, పక్కనే ఒక గోడలాగా కట్టేసి ఉందండి అవతల పక్కన. అక్కడైతే మట్టుకి ఈ లోపల చిన్న శివాలయం అది ఉందండి. ఇదిగోండి ఇదంతా మాట అండి. ఇదంతా చాలా దూరం నడవాలండి. నడవలేని వాళ్ళని అక్కడ దాకా కొంచెం గేటు దాకా ఈ చిన్నవి కార్లు ఉంటాయి కదండి, వాటిల్లో దింపుతున్నారండి ఫ్రీగానే. ఇగోండి ఇలా ఈ గేటు దాకా దింపుతారండి నడవలేని వాళ్ళని, కొంచెం పెద్దవాళ్ళని అలాగా. ఇక్కడ నుంచి లోపలికి అంతా నడిచి వెళ్ళాలండి. లోపట చాలా బాగుందండి. అక్కడ గుడి కనబడుతుంది కదండి, ఆ లోపల శివాలయం అన్నమాట అండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగా నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇదంతా నడకదారి అండి. ఇంకా ఎవరైనా నడుచుకుంటూ వెళ్ళాల్సిందే అండి చూడాలి అని అనుకుంటే. ఇంకోండి ఇదంతా కూడా ఎంత ఎంత చాలా బాగుందండి ఇదంతా కూడా. అసలు అదిగోండి, ఇదంతా ఎంత శిల్పాలునండి. ఆ శిల్పాలు చూడటానికన్నా సరే ఒకసారి వెళ్ళొచ్చండి. ఫస్ట్ చూపించిన గుడి, ఈ శిల్పాలు, ఆ బీచ్ చూడటానికి అసలు రెండు కళ్ళు కూడా చాలవండి. ఇక్కడున్న శిల్పాలు అయితే అసలు మనం చాలా బాగుంటాయండి. వీడియోలో మీకు అంతగా కనిపించకపోవచ్చు, రియల్గా ఈ శిల్పాలు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఆ లోపల ఎప్పుడో పురాతనమైన శివలింగం అంటండి. అది కూడా ఫోన్ ఎలవ్ లేదండి, మామూలుగా బయట ఇలా తీసుకోవడమే. ఈ లోపల పురాతనమైన శివలింగం అంటండి ఉందండి. మేము దర్శనం చేసుకున్నాము, కానీ ఫోన్ ఎలవ్ లేక మేము తీయలేదు.